For advertisements please contact eight one two five eight nine three zero two eight. మా mail I D maaxtvtelugu at the rate gmail dot com.
నమస్తే, welcome to Max T V. నేను మీ శ్రావ్య. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ విశ్వక్సేన్ గారు. మరి సార్తో మాట్లాడేద్దాం. నమస్తే సార్,
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు సార్?
ఎక్సలెంట్ అండి, ఫైన్.
సార్, ఈ రోజు అయితే kalki movie అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సార్, న్యూమరాలజీ ప్రకారం కల్కి ఏ రేంజ్ లో ఉందో మనందరికీ తెలిసిందే. కాకపోతే కల్కి సినిమా టూ నైన్ ఏడి అలాగే పాన్ వరల్డ్ అయిన kalki movie twenty seventh June release అయింది. న్యూమరాలజీ ప్రకారం ఈ నెంబర్స్ కి ఏమైనా వెనక విశిష్టత ఏమైనా ఉందా సార్?
చూడండి, kalki movie మీరు టోటల్ నేమ్ నంబర్ తీసుకున్న నైనే రావడం జరుగుతుంది. అదేవిధంగా టూ ఎయిట్ నైన్ ఎయిట్ తీసుకున్న నైనే రావడం జరుగుతుంది. kalki movie release date కూడా ట్వంటీ సెవెన్ అంటే టూ ప్లస్ సెవెన్ నైన్ రావడమే జరుగుతుంది.
Yes
కాబట్టి ఎప్పుడైనా సరే నైన్ అనేది is a universal number అని అంటారు. స్పిరిచువాలిటీలో కూడా nine is highest frequency number. మీరు చూడండి, ఎప్పుడైనా సరే ఒక నైన్కి వాళ్ళు చేస్తున్న పని కూడా రెండు మ్యాచ్ అయినప్పుడు అది అన్స్టాపబుల్ సక్సెస్ని ఇస్తుందండి. కాబట్టి కల్కి కూడా ఎవరు ఊహకు అందనటువంటి రికార్డ్స్ని కూడా బ్రేక్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, ప్రపంచవ్యాప్తంగా కూడా ఫస్ట్ టైం మన ఇండియన్ సినిమా హండ్రెడ్ కంట్రీస్లో రిలీజ్ అవబోతుంది.
ఎస్
కాబట్టి ఈ మూవీ కూడా అంతకు రెట్టింపు స్థాయిలో రికార్డ్స్ని కూడా బ్రేక్ చేసే అవకాశాలు ఉన్నాయి. అసలు అసలు ఎలా ఉన్నాయి మూవీ కల్కి అనే నంబర్ ఆధారంగా మనం చూద్దాం. చూడండి, ఈ కల్కి అనేది మనకు న్యూమరాలజీ నంబర్ సిస్టంలో కనుక మనం చూసుకుంటే కేకి టూ నంబర్ తీసుకుంటామండి, ఏకి వన్, త్రీ వచ్చేసి ఎల్, కేకి టూ, ఐకి వన్, అంటే two one three two one అంటే two plus one three plus three six plus two eight plus one nine.
eight nine
Nine is a universal number, very very important అండి. కాబట్టి ఈరోజు రిలీజ్ అయిన డేట్ కూడా twenty seven, two plus seven nine అవ్వడం జరుగుతుంది. Very very powerful.
yes
అదేవిధంగా ఈ టూ ఎయిట్ నైన్ ఎయిట్ చూడండి, two plus eight ten, ten plus nine nineteen, nineteen plus eight twenty seven అంటే టూ ప్లస్ సెవెన్ నైన్ రావడం జరుగుతుంది. కాబట్టి నైన్ అనేది ఓవరాల్గా చాలా బాగా కలిసి వస్తుంది. Very very important. ఎందుకు ఇది ఇలా తీసుకున్నారు వాళ్ళు? జనరల్గా నైన్ వస్తుందని నేను తీసుకోలేదు, జనరల్గా నంబరింగ్ తీసుకున్నారు. కానీ న్యూమరాలజీ ద్వారా మనం అనాలిసిస్ చేసినప్పుడు కల్కి నైనే వస్తుంది, టూ ఎయిట్ నైన్ ఎయిట్ కూడా నైనే వస్తుంది. వెరీ వెరీ పవర్ఫుల్ అండి. ఎందుకంటే టూ సెవెన్ అంటే నైన్, రిలీజింగ్ డేట్ కూడా నైన్, కాబట్టి యూనివర్సల్ రహస్యాలన్నీ నైన్ నంబర్లోనే ఉంటాయి. ఉదాహరణకు మీరు చూడండి, మన జ్యోతిషం కానివ్వండి, జెమ్స్ కానివ్వండి, ఇవన్నీ నైన్తోనే ముడిపడి ఉంటాయండి. ఆస్ట్రాలజీలో మొత్తం నవగ్రహాలను పరిగణలోకి తీసుకుంటారు, వన్ టు నైన్ నంబర్స్.
Yes.
కాబట్టి నైన్ అనేది కూడా అక్కడ చాలా చాలా ముఖ్యంగా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. అదే మన నక్షత్రాలు తీసుకున్నాం అనుకోండి, ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి చూడండి. కాబట్టి ఇరవై ఏడు అంటే టూ ప్లస్ సెవెన్ నైన్, అది చాలా పవర్ఫుల్.
Yes.
ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. అంటే వన్ ఇంటూ ట్వంటీ సెవెన్, మీరు చూడండి, ఒక నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటే four into twenty seven one zero eight, అంటే one plus zero plus eight మళ్ళీ నైనే రావడం జరుగుతుంది. ఇలా అనేక రహస్యాలు కనుక మనం యూనివర్సల్లో తీసుకుంటే ఈ యూనివర్సల్ అంతా ఒక ఫార్ములా మీద పనిచేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఒక బేబీని కనుక తీసుకుంటే తల్లి గర్భంలో ఎగ్జాక్ట్లీగా నైన్ మంత్సే ఉంటుంది చూడండి. దాన్ని ఎవరు క్రియేట్ చేశారు? నేచర్ క్రియేట్ చేసింది. నేచర్లోనే నైన్ నంబర్ దాగి ఉంది ప్రతిదీ అండి. కాబట్టి nine is very very powerful. కాబట్టి ఈ మూవీ కూడా చాలా టాప్లోకి వెళ్ళబోతుంది. ఎందుకంటే నైన్ నంబర్ అనేది మనకు తెలియకుండానే మన జీవితంలో భాగమైనప్పుడు ప్రకృతిలో ఆ సీక్రెట్స్ అన్నీ ఆ నైన్ నంబర్లోనే ఉంటాయి. మన బాడీని కూడా మనం తీసుకుంటే మీరు గమనించండి, మన హార్ట్ నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది. సెవెన్ ప్లస్ టూ నైన్ అవుతుంది.
Yes.
ఓకేనా? మన బాడీ కనుక చూసుకుంటే మన బాడీలో నవరంధ్రాలు ఉంటాయి చూడండి. కాబట్టి నవరంధ్రాలు కూడా యూనివర్సల్ ఆధారంగానే డిజైన్ చేయబడింది. అంటే నేచర్ ఈ నంబర్ని సెలెక్ట్ చేసుకుంది, నైన్ నంబర్.
Yes.
అందుకోసమే చూడండి, విఐపీలు కానివ్వండి, సెలబ్రిటీలు, బిజినెస్ మ్యాన్స్, సినిమా యాక్టర్లు వీళ్ళంతా ఎక్కువగా నైన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి నైన్ నంబర్ అనేది వెరీ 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 పవర్ఫుల్ అండి. లైఫ్లో చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువ వారియర్ నంబర్ అంటారండి దీన్ని.
నాకు ఒక డౌట్ సార్, ఇప్పుడు నైన్ అనేది పవర్ఫుల్ నెంబర్ అన్నారు కదా, మరి ఈ నెంబరు అందరికీ వర్తిస్తుందా సార్ మరి?
ఎస్, మంచి క్వశ్చన్ అడిగారండి. నైన్ నంబర్ పవర్ఫుల్ అయినప్పటికీ కూడా నైన్ అనేది ఒక మూడు డేట్ ఆఫ్ బర్త్లకు పనిచేయదండి. రెండో నంబర్కి పనిచేయదు, నాలుగో నంబర్కి పనిచేయదు, ఎనిమిదో నంబర్కి కూడా పనిచేయదు. ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అయితే జనవరి నుంచి డిసెంబర్ వరకు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిదిలో పుట్టి ఉన్నారో అటువంటి వాళ్ళకి నైన్ నంబర్ పనిచేయదు. అదేవిధంగా నాలుగో నంబర్ సిరీస్, రెండో నంబర్ అంటే మనకి మూన్ని రిప్రజెంట్ చేస్తుంది, నాలుగో నంబర్ అంటే రాహు అండి. అంటే ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి తేదీల్లో పుట్టిన వాళ్ళకి కూడా ఈ తొమ్మిదో నంబర్ కలిసి వచ్చే అవకాశమే లేదు.
ఎక్కువగా ఎవరికి పనిచేస్తుంది తొమ్మిదో నంబర్? ఒకటో నంబర్ సిరీస్లో పుట్టిన వాళ్ళకి, ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో పుట్టిన వాళ్ళకి, అదేవిధంగా మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పైలో పుట్టిన వాళ్ళకి, ఐదు పద్నాలుగు ఇరవై మూడులో పుట్టిన వాళ్ళకి. ప్రభాస్కి ఎందుకు ఈరోజు చాలా బాగా కలిసి వస్తుంది అంటే Prabhas డేట్ ఆఫ్ బర్త్ కూడా twenty three, two plus three five కాబట్టి ఫైవ్కి నైన్ మంచి కాంబినేషన్.
Yes.
ఈరోజు డేట్ని కూడా మనం తీసుకున్నప్పుడు కూడా డెస్టినీ ఫైవ్ ఉంది అంటే వెరీ వెరీ సక్సెస్ఫుల్. అదేవిధంగా ఆరో నంబర్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది, ఆరు పదహైదు ఇరవై నాలుగులో పుట్టిన వాళ్ళకి. కాబట్టి ఒకటి మూడు ఐదు ఆరు వాళ్ళకి తొమ్మిదో నంబర్ వెరీ వెరీ పవర్ఫుల్ పనిచేస్తుందండి.
Yes.
ఎందుకంటే యూనివర్సల్లో ఉండే అన్ని రహస్యాలు నైన్ నంబర్లోనే ఉంటాయి. మనకు మహాభారతం తీసుకున్నా కూడా మీకు పద్దెనిమిది అధ్యాయాలే ఉంటాయి. One plus eight nine, nine is a warrior number అండి. చాలా వారియర్స్గా ఉంటారు వీళ్ళు. కాబట్టి ఈ రహస్యాలన్నీ నైన్లో దాగి ఉన్నాయి. కాబట్టి ఈ kalki movie కూడా ఈ నైన్ నంబర్ని రిలేట్, యాక్చువల్గా మీరు చూడండి ఎనీ మూవీస్ కూడా ఫ్రైడే రోజే రిలీజ్ చేస్తారు.
అవును.
కానీ వాళ్ళు ఈరోజు ఒక రోజు ముందు రిలీజ్ చేశారు. రీజన్ ఏంటి అంటే twenty seven date of birth ఈ రావడం జరిగింది ఈరోజు. కాబట్టి twenty seven very very powerful, nine number రావడం జరుగుతుంది. ఈ నైన్ నంబర్ అనేది కూడా కంప్లీట్ నంబర్ కాబట్టి వాళ్లకు కూడా మంచి రికార్డ్స్ అందిస్తుంది ఈ kalki movie. Very very powerful. మీరు ఏదైనా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా మనం నేచర్కి దగ్గరగా నేచర్కి కనెక్ట్ అయి ఉన్న నంబర్తో మనం కనెక్ట్ అయ్యామనుకోండి, మన లైఫ్ కూడా ఆ సక్సెస్ని అందుకుంటుంది. ఎందుకంటే ఈ నంబర్ని ఎవరు డిజైన్ చేయలేదు కదా, యూనివర్సల్లోనే ఉందండి. మీరు ఒక గ్లోబ్ని కనుక తీసుకుంటే త్రీ సిక్స్టీ డిగ్రీ ఉంటుందండి. మీరు దాన్ని ఎంతైనా విడగొట్టుకుంటూ వెళ్ళండి, జీరో పాయింట్ వరకు కూడా మళ్ళీ నైన్ నంబరే రావడం జరుగుతుంది. ఎలాగ ఇప్పుడు త్రీ సిక్స్టీ చూడండి, త్రీ సిక్స్టీని కనుక మీరు ఆఫ్ చేశారనుకోండి వన్ ఎయిటీ అవుతుంది. అంటే one plus eight plus zero nine.
Nine
మళ్ళీ మీరు త్రీ సిక్స్టీని చూడండి, three plus six plus zero nine. మళ్ళీ మీరు వన్ ఎయిటీని సగం చేశారనుకోండి ninety అవుతుంది.
nine yes. Ninety
Nine plus zero nine.
nine
మళ్ళీ నైంటీని సగం చేయండి, ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఫార్టీ ఫైవ్ అంటే four plus five nine.
nine
మళ్ళీ ఫార్టీ ఫైవ్ని సగం చేయండి, ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ రావడం జరుగుతుంది, అంటే నైన్. మీరు మళ్ళీ ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ని మళ్ళీ దాన్ని డివైడ్ చేయండి, మళ్ళీ సేమ్ వస్తుందండి, ఫైవ్ పాయింట్ ఫోర్ వస్తుంది. మళ్ళీ మీరు అంతే వస్తుంది, నైన్ వస్తుంది. కాబట్టి నైన్ అనేది నువ్వు దాన్ని ఏం చేసినా కూడా మళ్ళీ నైన్ రావడమే జరుగుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. నైన్ నంబర్కి ఒకటి నుంచి ఎనిమిది వరకు ఏ నంబర్లు కలిపినా కూడా కలిపిన నంబర్ వస్తుంది, కానీ నైన్ మాత్రం రాదు. ఎందుకంటే స్టాండర్డ్ నైన్కి సిక్స్ కలిపారనుకోండి సిక్సే వస్తుంది. Nine plus six fifteen, one plus five six. ఏ నంబర్ అయితే కలిపారో అదే నంబర్ వస్తుంది, కానీ నైన్ రాదు. ఇది యూనిక్ నంబర్. కాబట్టి ఈ యూనిక్ నంబర్లో కూడా ఈ మూవీ రిలీజ్ చేయడం ద్వారా వెరీ వెరీ పవర్ఫుల్ నంబర్ అండి. కాబట్టి ఎవరైతే వన్ త్రీ ఫైవ్ సిక్స్లో పుట్టి ఉన్నారో అటువంటి వాళ్ళకు నైన్ నంబర్ వెరీ వెరీ పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఎవరైతే టూ ఫోర్లో పుట్టి ఉన్నారో వాళ్లకు నెగిటివ్గా పనిచేసే అవకాశాలు ఉన్నాయి. ఇది నైన్ నంబర్ యొక్క ప్రత్యేకత. విశ్వంలోని అనేక రహస్యాలు కూడా ఈ నైన్ నంబర్లోనే దాగి ఉన్నాయి. కాబట్టి మీరు కూడా నైన్ నంబర్ని వాడి చూడండి, మీ లైఫ్లో మీరు కోరుకుంటున్నటువంటి మిరాకిల్స్ జరుగుతాయి. ఇంకా డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా మీకు మీ పర్సనల్ సీక్రెట్స్ తెలియాలనుకుంటే న్యూమరాలజీ ద్వారా అపాయింట్మెంట్ తీసుకోండి. కింద కన్సల్ట్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you very much అండి.